హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఇరవై తొమ్మిది. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ ఇయర్కి అందరం కలిసి వెళ్దాం లేవే, అప్పుడు నువ్వు కూడా ఉంటావు, మనం అందరం కలిసి అప్పుడు వెళ్దాం, అప్పటి వరకు ఓపిక పట్టవే అన్నాడు వరుణ్ చైత్రతో. అలాగే బావా బాయ్ అని నవ్వుకుంటూ చైత్ర ఫోన్ కట్ చేసేసింది. దొంగ మొహంది, దగ్గరున్నప్పుడు బావా అని పిలవమంటే పిలవదు, కానీ ఇప్పుడు చూడు దూరంగా ఉన్నాను ఏం చేయను అని వేషాలేస్తుంది అని మరదల్ని తలుచుకొని నవ్వుకుంటూ పడుకుంటాడు ఇక వరుణ్. ఆ రోజుకి పని ముగించుకొని వచ్చిన తిరుమల్ గారు ఇంకా భార్గవ్ గారు భార్గవ్ కూడా వరుణ్ణి పలకరించి ఆ రోజు నైట్కి అందరూ లగేజ్ ప్యాక్ చేసుకొని డిన్నర్ చేసి పడుకుంటారు. ఉదయం త్వరగానే లేవాలి అని. ఇక అందరూ త్వరగానే నిద్రపోవడంతో ఉదయాన్నే అందరూ ఫ్రెష్ అయ్యి ముందుగా దేవుడికి దీపారాధన చేసి ఆ తర్వాత కొబ్బరికాయలు కొట్టి వాళ్ళ ప్రయాణం బాగా సాగాలి అని మొక్కుకొని అందరూ రైల్వే స్టేషన్కి వెళ్ళారు. ఇక ట్రైన్లో కూర్చున్నాక అక్కడి నుండి చాలాసేపు జర్నీ అవ్వడంతో ఆడవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే మగవాళ్ళందరూ కూడా ఏవో ఏవో మాట్లాడుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటారు. మిత్రా పాపని గమనించిన నిశాంత్ తనకి నిద్రొస్తూ ఉండడంతో తనని తీసుకొచ్చి పడుకోవే ఇక్కడ అని వాళ్ళకి బుక్ చేసిన సీట్ చూయించడంతో thank you అని మిత్ర పడుకోవడంతో నిశాంత్ బాబు భార్యని చూస్తూ గడిపేశాడు. అలా అలా అందరూ తిరుపతి చేరుకొని రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఆ గోవిందుడి దర్శనానికి వెళ్ళి చక్కగా వెంకటేశ్వర స్వామిని కళ్ళ నిండా దర్శించుకొని అక్కడ ఇంకా వేరు వేరు దేవతామూర్తులను కూడా దర్శించుకొని రెండు రోజులు అక్కడే ఉండి అక్కడ చూడవలసిన ప్రదేశాలు అన్నీ చూసి దర్శనం చేసుకోవాల్సిన దేవాలయాలు అన్నీ కూడా తిరిగి మళ్ళీ ఇంటికి ప్రయాణం అవుతారు. అలా చక్కగా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాక ఇక ఎవరి రూమ్‌కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. అందరూ ప్రయాణాలు ప్రయాణాలు చేసి అలసిపోవడంతో. ఇక మరుసటి రోజు అందరూ టిఫిన్ చేసే సమయంలో అమ్మ ఇక మేము ఊరికి వెళ్తాం, వచ్చిన పని అయింది కదా అంటాడు నిశాంత్. అబ్బా! వచ్చి నాలుగు రోజులు కాలేదు అప్పుడే వెళ్తానంటావేంట్రా అన్నారు ఉషాగారు. అది కాదమ్మా, కాలేజ్ మిస్ అవుతుంది అందుకే అంటున్నా అన్నాడు నిశాంత్.
అవునమ్మా, నేను కూడా వెళ్తానిక, నాకు కూడా ఆఫీస్ మిస్ అవుతుంది అన్నాడు వరుణ్ కూడా అన్నయ్యతో మాట కలిపి. హ్మ్. మీరుంటానంటే నేను ఆశ్చర్యపోవాలి గానీ, లేదంటే ఎందుకులే, కనీసం రెండు రోజులైనా ఉండి వెళ్ళండిరా అని ఉషా గారు అడగడంతో అలాగే రెండు రోజుల తర్వాత వెళ్తాం అంటారు అందరూ. ఇక నిశాంత్, మిత్ర రెండు రోజులు ఉషా గారి వాళ్ళ దగ్గరే ఉండి ఆ తర్వాత వాళ్ళ ఊరికి బయలుదేరతారు. అలాగే వరుణ్ కూడా హైదరాబాద్‌కి వెళ్ళిపోతాడు జాబ్ పర్పస్ కోసం, అలాగే మరదల కోసం అన్నమాట. వరుణ్ అసలు హైదరాబాద్‌లో ఉండేదే చైత్ర కోసం, వీకెండ్స్ తనని కలవడం కోసం. అలా నిశాంత్, మిత్ర వాళ్ళ ఇల్లు చేరుకొని ఆ రోజంతా జర్నీ వల్ల అలసిపోవడంతో మిత్ర ఇంటికి వెళ్ళగానే ఏ పని చేయకుండా ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోతుంది. ఏంటే నైట్‌కి వంట చేయవా పడుకుంటున్నావు అని నిశాంత్ అడిగితే, నువ్వు ఇవాళ నన్ను తన్నినా సరే నాకు ఓపిక లేదు. ప్లీజ్ నీకు ఆకలైతే నువ్వు ఆర్డర్ చేసుకో, లేకపోతే వండుకో, నన్ను మాత్రం లేపకు. ఈ ఒక్క రోజుకి నన్ను ఎక్స్‌క్యూజ్ చేయవా అని మిత్ర క్యూట్‌గా అడిగేసరికి, రెండు రోజులు ఇంట్లో పని లేకపోయేసరికి నీకు బాగా బలుపు పెరిగిందే అని మిత్రని తిట్టుకుంటూ వెళ్ళి నిశాంత్ ఇద్దరికీ కలిపి ఫుడ్ ఆర్డర్ పెడతాడు. ఇక మిత్ర పాప తన బెడ్‌లో హాయిగా సోయి లేకుండా నిద్రపోతూ ఉంటే అరగంట తర్వాత వచ్చిన ఫుడ్ పోర్సల్ని తీసుకొని ఒక ప్లేట్‌లో సర్వ్ చేసి బెడ్రూమ్‌లోకి వెళ్ళేసరికి మిత్ర నోరు తెరుచుకొని మరీ గాఢంగా నిద్రపోతూ ఉంటుంది. ఒసై కుంభకర్ణుడి చెల్లెలా ఇలా నిద్రపోతున్నావేంటే, కారులో కూడా పడుకునే ఉన్నావు కదా అని నిశాంత్ వెళ్ళి మిత్ర భుజం మీద తట్టేసరికి అటు తిరిగి పడుకుంటుంది మళ్ళీ. ఏయ్ జర్నీలో కూడా నువ్వేం తినలేదే వామిటింగ్ అవుతుందని. అలానే పడుకుంటే పొద్దున్నే లేవవే, నీరసం వస్తుంది మిత్ర అని ఆమె లేవకపోతే ఆమెను లేపి కూర్చోబెట్టేసరికి కోపంగానే నిశాంత్ వైపు చూస్తూ ఉంటుంది. ఎందుకు నన్ను లేపుతున్నావు అని. మొహం అలా పెట్టకే, నిన్ను చూసి ఇప్పుడు ఎవ్వడూ భయపడడు గానీ. ఇదిగో తిను ఇది, ఆకలవుతుంది మళ్ళీ ఉదయం లేవలేవు నీరసంతో అని నిశాంత్ అనడంతో నాకేం వద్దు నిద్రొస్తుంది అని మళ్ళీ పడుకోబోతుంది మిత్ర. తినడానికి కూడా ఇంత బద్ధకం ఏంటే నీకు అని నిశాంత్నే భోజనం కలిపి పట్టు అని మిత్రకి తినిపిస్తూ ఉంటే మిత్ర బలవంతంగా నోరు తెరిచి నాలుగు ముద్దలు తిని ఇక నాకు చాలు నిద్రొస్తుందని వాటర్ తాగి అలానే పడుకుంటుంది.
దీని నిద్ర తగలయ్యా, దీన్ని వదిలేస్తే రోజంతా పడుకునేలాగే ఉంది అంటూ మిత్రకు తినిపించాక నిశాంత్ వెళ్ళి హాల్లో టీవీ పెట్టుకొని కూర్చొని భోజనం చేసి కాసేపు టీవీ చూశాక బెడ్రూమ్లోకి వెళ్తాడు. అతడు వెళ్ళేసరికి మిత్ర బోర్లా పడుకోవడంతో ఆమె వేసుకున్న టీషర్ట్ కాస్త పైకి జరగడంతో ఆమె నడుము బహిర్గతం అవుతూ నిశాంత్ ఓపికకి కాస్త గట్టిగానే పరీక్ష పెడుతూ ఉండడంతో ఇది రోజు రోజుకి నన్ను ఇలా టార్చర్ చేసి చంపేలా ఉంది అనుకుంటూ ఓ బ్లాంకెట్ తీసి మిత్ర ఒంటి నిండా కప్పుకొని చక్కగా మడికట్టుకొని వచ్చి మనోడు అటువైపు తిరిగి పడుకుంటాడు. రేపొద్దున్నే మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి. ఇక ఆ రోజు మిత్ర సాయంత్రమే పడుకోవడంతో ఉదయం కాస్త త్వరగానే లేచి ఇన్ని రోజులు వాళ్ళు ఇంట్లో లేనందుకు కాస్త చెత్త చెత్తగా ఉన్న ఇల్లుని నీట్గా క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. అదంతా అయ్యేవరకు చాలానే సమయం అవడంతో ఆ తర్వాత స్నానం చేసి దీపారాధన చేసుకొని నిశాంత్ కోసం టిఫిన్ ప్రిపేర్ చేసి లంచ్కి బాక్స్కి కూడా వండి కాఫీ పెట్టుకొని అప్పుడు నెమ్మదిగా సోఫాలో కూలబడుతుంది కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతూ. నిశాంత్ అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి పర్లేదు ఏమనకుండా ఈ పనంతా ఇదే చేసేసుకుంది అంటే గ్రేట్నే అనుకుంటూ నిశాంత్ వెళ్ళి సోఫాలో కూర్చోవడంతో ఒక నిమిషం కాఫీ తాగాక నీకు కాఫీ తీసుకొస్తాను అని మిత్ర అంటే, కాఫీ వద్దు నాకు టిఫిన్ పెట్టేసేయ్ ఇప్పటికే టైం అవుతుంది అనడంతో అలాగే అని నిశాంత్కి ముందుగా టిఫిన్ పెట్టేసి అతడికి బాక్స్ కట్టేసి ఇస్తుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Subs please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.